Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs. Hi friends, అంతా ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే మేము ఇవాళ అయితే గురువారం అనమాట. అందుకనేసి అయితే మేము టెంపుల్కి వచ్చాము. మా ఊర్లో Sai Baba Temple ఫేమస్, అసలు చాలా బాగుంటుంది, పెద్ద టెంపుల్. ఇంక ఇక్కడైతే ఇంకా ప్రతిరోజు భోజనాలు పెడుతూనే ఉంటారు ఇక్కడ.
పోదారండి లోపలికి.
ఇంకా మేము ఇప్పుడైతే ఇంకా దేవుని దర్శించుకోవడానికి అయితే లోపలికైతే వెళ్తున్నాం. ఇంకా అసలు నాకైతే Sai Baba Temple అంటే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. ఇంకా నైట్ టైమ్స్ అయితే ఇంకా బాగా అంటే ఇంకా చాలామంది జనాలు వస్తారు దేవుణ్ణి దర్శించుకోవడానికి. ఇంకా ఇప్పుడైతే పగలు కాబట్టి కొద్దిగా తక్కువగానే ఉంటారు ఇంకా జనాలు అయితే. ఇంక ఇప్పుడైతే మేము లోపలికైతే వచ్చేసినాము. పోతూనే ఫస్ట్ శివుడు పార్వతి అయితే ఇంకా దేవుళ్ళు అయితే ఇక్కడ విగ్రహాలు ఉన్నాయన్నమాట. దేవుళ్ళను మేమైతే ఇంకా దర్శించుకున్నాము, మొక్కుంటున్నాము. ఇంకా నేనైతే ఇంకా చాలాసేపు మొక్కుతూనే ఉన్నాను. తర్వాత అయితే ఇంకా రాజు కూడా వచ్చాడు, ఇంకా దేవుణ్ణి మొక్కుకోవడానికి అయితే ఇంకా వచ్చాడనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా శివుడు పార్వతి అయితే ఇంకా పోతూనే ఇంకా మనకి దర్శనం ఇస్తారనమాట. తర్వాత అయితే ఇంకా మేమైతే ఇంకా పైన సాయిబాబా ఉన్నాడు, కింద కూడా ఉన్నాడు. పైన అంటే ఫేమస్ అనమాట, పైననే ఎక్కువ అయితే పూజలు అన్నీ జరిగేది ఎక్కువ, స్వామి విగ్రహం ఉండేది. ఇంకా అయితే ఇంక ఇప్పుడు మేము పైకి అయితే వెళ్తున్నాం.
మా విలేజ్లో సాయిబాబా అంటే ఫేమస్ టెంపుల్ జరుగుతుంది.
చూడండి, చాలా బాగుంది టెంపుల్ అయితే అసలుకి. ఈ ఆడికిలో ఇంకా Sai Baba Temple అంటే ఇది ఒక్కటే ఉండేది పెద్ద టెంపుల్.
ఇంకా ప్లేస్ అయితే చాలా బాగుంటుంది.
చూసారు కదండి ద్వారకాలు కూడా ఎంత బాగున్నాయో. ఇంకా దీనికి ఇంకా రంగులు అన్నీ వేస్తే కూడా ఇంకా చాలా బాగుంటాయి గుడి అయితే. కానీ ఇక్కడ వైట్తోనే కూడా ఈ గుడి చాలా అందంగా కనపడుతుంది, రంగులు వేయకున్నా కూడా.
చూసినారు కదా, ప్లేస్ అయితే బాగుంది Sai Baba Temple.
చూడండి, ఇంక ఇక్కడ నుంచి చూస్తే వ్యూ చాలా బాగుంటుంది.
మేమైతే డైలీ వస్తుంటిమి. ఇక్కడ అంతా బాగుంది. ఇది
కింద అయితే అంత భోజనాలు చేస్తున్నారు.
అందుకే ఇట్లా తీస్తాను.
చూడండి, చుట్టుపక్కల అయితే ఇలా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది అసలు ఇక్కడ
కొన్ని కట్ చేయి.
ఇంకా చూడండి ఫ్రెండ్స్, మా ఊర్లో అయితే Sai Baba Temple చాలా ఫేమస్ అంటే అసలు ఇంకా గురు పౌర్ణమి వచ్చిందంటే ఇంక గుడి మొత్తం లైట్లతో అసలు బాగా ఈ ఆడికిలో ఏదైనా ఫేమస్ అంటే సాయిబాబా టెంపులే ఉంటుంది.
వస్తే. అసలు మాకైతే అసలు చాలా ప్రశాంతంగా అనిపించింది. చాలా వరకు అయితే మేము బయటకి ఎక్కడికి వెళ్ళామన్నమాట. ఇంక ఇప్పుడైతే మీకోసం అయితే టెంపుల్ చూపించాలనేసి అయితే ఇంకా వచ్చాము. చాలా రోజుల నుంచి అనుకుంటూనే ఉన్నాం మీకు చూపించాలా ఇది అని చెప్పేసి.
ఇంకా చాలా బాగా కట్టించారు గుడి అయితే. ఇక్కడ కూడా చూడండి ద్వారకాలు కూడా ఎంత బాగా అమ్మ వాళ్ళు ఇట్లా ఎప్పుడు దీపం వెలిగిస్తున్నట్టుగా అంతా బాగా అన్ని చెక్కినారన్నమాట.
ఇంకా మేము ఈరోజు అయితే మాకు వీలు అయితే కుదిరింది. ఇంకా అందుకే ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకా చాలా బాగుంది ఇక్కడైతే నాకు.
చాలా
డైలీ భోజనాలు అయితే పెడతారు.
ఇంకా ఇది నేను రాజు అయితే ఇంకా అదే
డైలీ భోజనాలు పెడతారు మధ్యాహ్నం మధ్యాహ్నం.
అయితే డైలీ మధ్యాహ్నం అయితే భోజనం ఖచ్చితంగా పెడతారు.
చెప్తున్నాము. ఇంకా ఇక్కడ అంటే ఇట్లా
బాగా జరుగుతుంది ఇక్కడైతే.
ఇప్పుడైతే లోపలికి వెళ్ళి అయితే దేవుణ్ణి దర్శించుకొని వస్తాం.
పీస్ఫుల్ మైండ్ ఒకటి ఇక్కడ ఉండాలనిపిస్తే గిన ఇంకా ఎవరైనా కానీ ప్రశాంతత కోరుకునే వాళ్ళు ఈ టెంపుల్కి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటారు.
లోపలంతా బాగుంది
ఇంక ఇప్పుడైతే దేవుని అయితే మనం దర్శించుకుందాం. ఇంకా లోపలికి అయితే ఇంకా నేను రాజు అయితే ఇంకా ద్వారకాన్ని మొక్కు అయితే ఇంకా లోపలికి అయితే వెళ్ళాము. చూసారు కదండి, టెంపుల్ లోపల అయితే ఇలా ఉంది.
ఇంకా నేనైతే ఇంకా ముందు వెళ్తున్నా. ఇంకా సాయంత్రం అట్లా అయితే ఇంకా జనాలు ఫుల్గా ఉంటారు, అసలు చాలా జనాలు వెళ్తారు. ఇంకా ఆఫ్టర్నూన్ టైం కాబట్టి ఇది చాలామంది తక్కువగానే వెళ్తారు. చూడండి, సాయిబాబా చాలా అందంగా ఉన్నారు. నాకైతే ఇంకా సాయిబాబా అంటే చాలా ఇష్టం, ఎందుకంటే నా పేరు కూడా సాయినే.
ఇక్కడ
ఇంక ఇప్పుడైతే మేము దేవుణ్ణి అయితే ఇంకా దేవుణ్ణి దర్శించుకున్నాము. ఇంకా తర్వాత అయితే ఇంకా నేను స్వామి పాదాలను అయితే మొక్కుకొని ఇంకా ముందుకైతే వెళ్తున్నా. చూడండి, లోపలైతే ఇంకా సాయిబాబా అయితే ఇలా ఉన్నారనమాట స్వామి అయితే. ఇంకా దగ్గర నుంచి చూస్తే రియల్గా అయితే చాలా పెద్దగా కన్నులకి కొంచెం బాగా కన్నుల విందుగా కనపడతాడైతే స్వామి అయితే. ఇప్పుడైతే అక్కడ నుంచి ఎంట్రన్స్లో వచ్చాం కదా, ఇట్లా మొత్తం అయితే ఇలా ఉందన్నమాట టెంపుల్ లోపల మొత్తం వ్యూ. ఇంక ఇప్పుడైతే అక్కడ నుంచి ఫస్ట్
ఎంత అయిపోయిందా?
ఇంకా సాయంత్రం టైంలో అయితే ఇంకా చాలా మంది వస్తారు.
ద్వారకం నుంచి మేము వచ్చాము, తర్వాత ఇటు నుంచి అయితే ఇంకా బయటికి వెళ్ళేదన్నమాట.
ఇప్పుడైతే ఇక్కడ చెట్టు కింద, ఇంకా అక్కడైతే చెట్టు కింద అయితే ఇంకా అందరైతే భోజనాలు చేస్తున్నారు.
ఇంకా అయితే ఇంకా ఇప్పుడు కిందకైతే వెళ్దామనేసి అయితే ఇంకా నేను చెప్తున్నా.
చూపి
ఇంకా కింద అయితే ఇంకా జనాలంతా ఇంకా భోంచేస్తూ ఉన్నారు.
చూడండి, ఇలా ఉంటుంది. ఇలా ద్వారకానికి ఇలా ఉంటే అయితే ఇంకా ఒకసారి
చూడండి, ఇంకా చెట్ల కింద కూర్చొని ప్రశాంతంగా వాళ్ళ మనసులు ప్రశాంతంగా ఉండాలంటే ఇక్కడ ఖచ్చితంగా రావాల్సినదే.
కింద బాగుంది.
మనం ఏం కోరికలు కోరుకున్నా కూడా సాయిబాబా ఖచ్చితంగా నెరవేరుస్తాడు.
ఇంకా కింద అయితే ఇంకా దర్శించుకుందాం. కింద కూడా ఉంది.
ఇంక ఇప్పుడైతే నేను కిందకి అయితే
దగ్గర
ఇంకా వెళ్ళాలనుకున్నాము. ఇంక ఇప్పుడైతే ఇంకా నేను రాజు అయితే
ఇక్కడైతే ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్, కూర్చుంటే బాగా.
ఇక్కడంతా ఇంకా
చాలా ప్రశాంతంగా ఉంటుంది.
మేమైతే ప్రతి గురువారం వస్తాం పెళ్ళిగా పెళ్ళైనాక తక్కువ అయింది.
ఇంక ఇప్పుడైతే ఇంకా మొత్తం ఇంకా పైన అయితే ఇంకా దేవుని
గురురూపం మందిరం ఖచ్చితంగా ఒకసారి గురువారం
లేకుంటే డైలీ
దర్శించుకోవడం అయితే ఇంకా
ఇక్కడ వస్తారు.
వస్తాను ప్రతి గురువారం.
అయిపోయింది. ఇంకా కింద ఇక్కడ నిలబడి ఇంకా మేము మాట్లాడుకుంటూ
ఇంకా
బాగా చల్లగా కూర్చొని బాగుంటుంటే బాగా
ఉన్నాము. ఇంకా అయితే గుడికి వస్తే
గురువారం అయితే ఇంకా
ప్రశాంతంగా ఉంటుంటే.
ఖచ్చితంగా కొద్దిగా ఒక 5 నిమిషాలైనా అయితే ప్రశాంతంగా కింద కూర్చోవాలా.
ఖచ్చితంగా గురువారం భోజనాలు అయితే ఖచ్చితంగా పెడతారు ఈడ.
అందుకనేసి అయితే
వీడికి వస్తే ఏ
చాలా బాగా
మేము ఇద్దరం
జంక్షన్ ఉండవు,
జరుగుతుంది.
కూర్చొని ఇంకా ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నాము.
ప్రశాంతంగా ఉండొచ్చు. స్వామి దగ్గరికి వస్తే బాగా.
చాలా
మా
ఇంక ఇక్కడ
ప్రశాంతంగా ఉంది అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాము.
ఊర్లో ఇదే సాయిబాబా గుడి చాలా ఫేమస్ మాకు ఇక్కడ. అందుకే ప్రతి గురువారం వస్తాం.
ఇంకా ఈ టెంపుల్కి రంగులు అన్నీ వేపిస్తే ఇంకా చాలా
అందుకే ఇంత బాగా టెంపుల్
డైలీ భోజనాలు పెడతారు. మధ్యాహ్నం మధ్యాహ్నం వస్తుంటారు, భోజనాలు అందరికీ పిలుస్తారు.
బాగుంటుంది. కానీ ఇప్పుడు కూడా వైట్తోనే అయినా కానీ గుడి మొత్తం వైట్ పెయింట్తో అయినా కానీ చాలా బాగా కనపడుతుంది.
ఎవరైనా వచ్చి తినొచ్చు అనమాట. మాకైతే చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ గురువారం ఇక్కడ వచ్చినందుకు.
ఇంకా గురు పౌర్ణమి రోజు అయితే ఇంకా అసలు ఇంకా చాలా బాగా జరుపుతారనమాట ఇక్కడ.
ఇంకా వీడియోలో చూపిస్తాను.
ఇంక ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు అయింది మేము కూర్చొని.
ఇంకేం
ఇప్పుడైతే ఇంకొక సైడ్ నుంచి అయితే మేము కిందకి
అయిపోయింది దర్శనం.
దర్శనం అయితే అయిపోయింది.
దిగుతూ వెళ్తున్నాం.
ఇంకా కింద కూడా దర్శించుకొని ఇంకా భోజనం చేసుకోవడమే.
ఇంకా ప్రేమ్ అయితే ఇంకా భోంచేద్దాం పిన్ని అనేసి అయితే అంటున్నాడు.
పండి కిందకి.
సరేలే అని చెప్పేసి అయితే ఇంకా మేము కిందకైతే దిగాము.
ఇంక ఇప్పుడైతే కింద ఒక చెప్పాను కదా ఫస్ట్ ఇక్కడైతే నేను దర్శించుకుందామని కింద ఒక టెంపుల్ ఉందని చెప్పేసి, ఇంకా పైన ఒక సాయిబాబా, కింద కూడా అనమాట. ఇక్కడైతే చిత్రపటం దేవుని పటం అయితే ఉంటుంది చూడండి. ఇక్కడైతే ఇంకా స్వామిని ఇంకా మేమైతే దర్శించుకుంటున్నాం. ఇంకా తీర్థం అయితే తీసుకుంటున్నాం.
నేను ఆడి చెప్తాను నిదానంగా చూడు స్వామి.
ఇంక ఇక్కడ మధ్యాహ్నం టైం కాబట్టి మేము టెంకాయ అయితే తీసుకొని రాలేదు. ఇక్కడైతే ఇంకా నేను ప్రేమ అయితే ఇంకా విభూతి అయితే పెట్టుకోవడానికి అయితే లోపలికి ఇంకా అక్కడైతే వెళ్తున్నాం. సాయిబాబా టెంపుల్లో ఇంకా ఈ బూది ఖచ్చితంగా ఇంకా పెట్టుకోవాలా, ఇంకా అందుకోసం అయితే ఇక్కడికి వచ్చేసి అయితే మేము ఇంకా తీసుకుంటున్నాం ఈ బూది.
ఆ,
నేను ఇంకా ప్రేమకైతే ఇంకా ఈ బూది అయితే పెట్టాను.
కరెక్ట్ మళ్ళా.
తర్వాత వచ్చేసి అయితే ఇంకా రాజు కూడా ఈ బూది పెట్టేసి ఇంకా బయటకు వచ్చేసి ఇంకా ఇట్లా మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంక ఇప్పుడైతే ఇంకా దేవుణ్ణి దర్శించుకోవడం అయితే ఇంకా అయిపోయింది. ఇంకా మేమైతే ఇంకా ఇటు సైడ్ అయితే ఇంకా గుడి నుంచి బయటకైతే వచ్చేసాము. చూడండి ఇంకా ఇక్కడైతే అంతా భోంచేస్తున్నారు. ఇంకా చాలామంది వస్తారు ఇక్కడ భోంచేయడానికి. ఇంకా అంటే ఇట్లా మాల వేసుకున్నారు కదా, శివుని మాల అట్లా, ఇంకా అయ్యప్ప మాల కానీ శివుని మాల కానీ ఏ మాల వేసిన వాళ్ళైనా కానీ ఈ టెంపుల్ కాటికి వచ్చి అయితే ఇంకా భోజనం అయితే చేస్తారనమాట. ఇంకా మేమైతే ఇంకా చుట్టూ అయితే ఇలా ఉంది ఇక్కడంతా అని చూపిస్తున్నాం. గుడి బయట నుంచి అయితే ఇలా ఉంది, సైడ్ నుంచి ఇది సైడ్ నుంచి అయితే ఇలా ఉందన్నమాట టెంపుల్. ఇట్లా చెట్లు కూడా చాలా ఉన్నాయి గుడి చుట్టూ మొత్తం. ఇక్కడ ఇంకా బయట సైడ్ అయితే ఇంకా మేము భోంచేసే సైడ్ అయితే మొత్తం ఇసుక. ఇది మొత్తం ఇక్కడున్న ఖాళీ ప్లేస్ మొత్తం గురువారం సాయంత్రం రోజైతే ఫుల్ జనాలతో అంతా నిండిపోయి ఉంటుంది. సాయంత్రం పూటలో ఎక్కువ గుడికి అయితే వస్తారు ఈడ. ఇంక ఇప్పుడైతే మేము భోంచేయాలని చెప్పేసి అయితే ఇంకా భోజనం కాడికి అయితే నేను రాజు అయితే వెళ్ళాము. ఇంకా దేవుడి కాడ ప్రసాదం తింటే చాలా మంచిది ఇట్లా.
ఇక్కడ ఇప్పుడైతే భోజనాలు పెట్టించుకున్నాం మేమైతే ఇంకా.
మేము చాలాసార్లు కూడా టెంపుల్కి ఇక్కడ వెళ్తూ ఉంటాము. ఇంక ఇదంతా ఇంకా ఎక్కడైనా కూర్చొని తినొచ్చు, అంతా ఇసుక అంతా వేయించారనమాట. ఇంకా ఏమన్నా కూర్చున్నా కానీ బాగా ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి అయితే ఈ ప్లేస్ అంతా ఇట్లా ఖాళీగా పెట్టింటారు. ఎవరైనా వచ్చి ఇక్కడ కూర్చొని సేద తీర్చుకోవచ్చు.
ఇంకా ప్రేమ్ కూడా అయితే ఇంకా పెట్టించుకొని అయితే వచ్చాడు.
పెట్టించుకున్నావా? ఇక్కడ అడుగుతున్నాం.
ఇంకెక్కడ కూర్చోవాలనేసి అయితే ఆలోచిస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా భోజనాలు కానీ చేసేసినాం, దర్శనం అయిపోయింది.
ఇంక ఇప్పుడైతే మేము తినడం అయితే కంప్లీట్ అబ్బా. ఇంకా కంప్లీట్గా తినేసి ఇంకా ప్లేట్లన్నీ అక్కడ పెట్టేసి ఇంకా ఇక్కడ వచ్చి నిలబడినాము.
ఇంకా భోజనాలు చేసినాం కూడా అయిపోయింది, మొత్తం అంతా అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే కొంచెం ప్రశాంతంగా కూర్చొని ఇంటికి పోతాం.
రాజు అంటున్నాడు చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ,
బాగుంది ఇంత క్లైమేట్ అంతా ఇక్కడ బాగా కూర్చొని చల్లగా అయితే బాగుంటుంది.
తర్వాత వెళ్దాం అనేసి అయితే అంటున్నాడు. ఇంకా కొంచెం ముందుకెళ్ళి ఇంకా చూద్దాము ఇంకా ఎట్లుందని చెప్పేసి ఇక్కడ కూడా ఒక టెంపుల్ లాగా చిన్నగా కట్టారు. ఇంకో ఇక్కడ చెట్లు చూడండి, టెంకాయ చెట్లు అన్నీ చాలా బాగున్నాయి అసలు.
బాగా చల్లగా ఉంది ఇక్కడ టెంకాయ చెట్ల కాడ.
మాకైతే అక్కడి నుంచి రావాలనిపించట్లేదు, అక్కడే ఉండాలనిపిస్తుంది. ఇది అయితే ఇంకా చిన్న చిన్న పక్షులకైతే ఇలా తొట్టిలాగా కట్టి దాంట్లో వాటర్ వేసి పెట్టింటారు. ఇంకా అవి ఎప్పుడైనా వచ్చి తాగొచ్చు. ఇంకా మేమైతే ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా నిలబడినాము.
అయితే బాగా చల్లగా ఉంది, ఇంకా ఇక్కడే ఉండాలనిపిస్తుంది మాకైతే, చల్లగా ప్రశాంతంగా.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే బాగా ప్రశాంతంగా ఉంది.
వాతావరణం చూసినారు కదా,
మేమైతే ఇంకా అన్నం తినేసి ఇంకా ఇక్కడ వచ్చి కొంచెం కూర్చుందామని ఇక్కడికి వచ్చినాము.
బాగుంటుంది ఇక్కడ, ప్రశాంతంగా ఉంటుంది.
ఇక్కడ టెంకాయ చెట్లు బాగా ఉన్నాయి. ఇక్కడ ప్రశాంతంగా కూర్చోవచ్చు ఇక్కడ.
ఇంక ఇక్కడైతే ఇంకా ఎవరైనా వచ్చి భోంచేయచ్చు అనమాట. ఎందుకంటే కొందరు ఇండ్లలో అంటే ముసలి వాళ్ళు అట్లా ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడ వచ్చి టైం స్పెండ్ చేసి ప్రశాంతంగా ఉండి ఇక్కడ భోంచేసుకొని అయితే వెళ్తారు. చాలామంది ఎవరు లేని వాళ్ళు అయితే ఇంక ఇక్కడ వచ్చి అయితే పడుకుంటారు గుళ్ళో అయితే. ఈ.